ఆంధ్ర సాహిత్యంలో శతక వాంగ్మయానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ శతకాలు భక్తి, నీతి, వ్యాజస్తుతి మొదలైన రకాలుగా ఉద్భవించి మానవ జీవితాలపై ఎంతో ప్రభావం చూపాయి. భక్తి శతకం అనగానే మనకు స్ఫురణకు వచ్చేది దాశరథి శతకం. దీనిని రామదాసుగా పేరుగాంచిన కంచర్ల గోపన్న రచించాడు. నారాయణుడు నరులకు ఆదర్శప్రాయుడైన నరునిగా, దశరథ కుమారుడైన రామునిగా అవతరించి తల్లిదండ్రులు, సోదరులు, మిత్రులు, ప్రజలు, పశువులు, పక్షులు, మునులు మొదలైన వారితో కష్టసుఖాలలో ఎలా ప్రవర్తించాలో ప్రవర్తించి చూపించాడు. ఆ రాముని అరణ్యవాసం తెలుగు దండకారణ్యంలో జరిగినందుననే ఏమో రాముడు తెలుగువారికి ఇలవేల్పైనాడు. అట్టి రాముడు వెలసిన భద్రాద్రి తెలుగువారి వైకుంఠం. ఆ రామయ్య గుడి గోపురాలను కట్టించిన గోపన్న రామదాసై తెలుగువారి గుండెల్లో కాపురమన్నాడు. ఆ భక్తుని పుణ్యమా అని భద్రాచలమన్నా, పర్ణశాలన్నా, రామదాసన్నా తెలుగువారి హృదయాలు ఆ మాటలు వినపడితే చాలు వారి శరీరం గగుర్పొడుస్తుంది. ఈ శతకంలోని పద్యాలు కొన్నైనా రాని తెలుగువారు ఉండరు. దాశరథి కరుణాపయోనిధి అనేది ఇందరి మకుటం. ఈ దాశరథి శతకంలోని పద్యాలను రోజుకొక పద్యం చొప్పున నా యూట్యూబ్ ఛానల్లో మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. నా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇప్పటికీ భర్తృహరి నీతి శతకం, భాస్కర శతకం వినిపించాను. అనునిత్యం నా పద్యాలను చూపిస్తూ నేను చేస్తున్నటువంటి ఈ కృషికి నన్ను అభినందిస్తూ, నా యొక్క పద్యాలను లైక్ చేస్తూ, కామెంట్స్ చేస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న సబ్స్క్రైబర్లకు, హితులకు, మిత్రులకు, పద్యాభిమానులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ శతకాన్ని కూడా ఆదరించి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుచూ మీ హితైభిలాషి చామర్తి విశ్వనాథరావు, విశ్రాంత తెలుగు ఉపాధ్యాయుడు, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, కొవ్వూరు.